హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండి వంకాయ బజ్జి అండి, చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే అర కేజీ వంకాయలు, నాలుగు టమోటాలు, ఒక మామిడికాయ. నేనైతే పండు మిర్చి తీసుకున్నానండి, మీరు పచ్చి అయినా తీసుకోండి. ఒక ఎర్రగడ్డ, ఇవి సరిపోతాయండి. ఇప్పుడైతే మనం అన్నీ కట్ చేసుకోవాలి. వంకాయలు అయితే ఉప్పు నీళ్ళల్లో కొంచెం పసుపు కానీ వేసి ఉప్పు నీళ్ళల్లో కట్ చేసుకోవాలి. కొరవ కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇలాగే టమోటాలు అన్నీ ఇలా ఉప్పు నీళ్ళల్లో వేయటం వల్ల వంకాయ అనేది చేదు ఉండదండి, అది అందరికీ తెలుసు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. ఇలా మనం కూరగాయలన్నీ కట్ చేసుకోవాలండి. టమోటాలు, పచ్చిమిర్చి, మామిడికాయ, ఆనియన్స్. ఇలా ఇప్పుడైతే ముందుగా ఉప్పు అనేది వేసుకోవాలి వంకాయలో. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకునేవన్నీ వేసుకోవాలండి. కొంచెం పసుపు, ఈ కూరగాయలన్నీ ఒకే దాంట్లో వేసుకోవాలి. నేనైతే కుక్కర్లో వేయనండి, బజ్జీలు కానీ ఏమైనా వీలైనంత వరకు కుక్కర్లో వేయకుండా ఇలాగే చేసుకుంటాను. ఇలా చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆనియన్ అనేది కొంచెం పోపు కోసం ఎత్తి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ వంకాయలన్నీ బాగా కడిగి ఇవి బాగా రెండు సార్లుగా కడుక్కోవాలండి వంకాయలు అనేది. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక టీ గ్లాస్ వాటర్ పోసి ఇది బాగా ఇలా కలుపుకోవాలండి. పైకి కిందకి అంతా మిక్స్ అయిన తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని ఇప్పుడైతే స్టవ్ మీద అయితే నేను ఆన్ చేసేసాను. ఇది ఇలా ఉడుకుతూ ఉండాలండి. మనమైతే మంట మూత పెట్టినప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి మధ్యలో, అంటే పొంగొస్తే మొత్తం పడిపోద్ది కింద. ఒకవేళ ఉప్పు తక్కువైనా కానీ పొంగు వచ్చేస్తుందండి. ఇది మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇది కొంచెం ఎక్కువగానే మగ్గాలండి. మరి మళ్ళీ మనం మూత పెట్టేసుకొని ఇలాగే ఇప్పుడైతే ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయిందండి. మామిడికాయ కానీ ఉడికిపోతే ఆల్రెడీ ఉడికిపోయినట్టే. ఇప్పుడైతే మనం ఇది ఎనుపుకోవాలి. మెత్తగా కావాలంటే మెత్తగా, లేకుంటే లేదు. ఇదైతే మిక్సీకి వేయకూడదండి, మిక్సీకి వేస్తే అంత టేస్ట్ అనేది ఉండదు. నేనైతే ముద్దకంతోనే ఎనుపుకుంటున్నాను. ఇలా మనం అంతా ఎనుపుకున్న తర్వాత ఇప్పుడు పోపు అనేది పెట్టుకోవాలి. నేనైతే కొంచెం ముందుగా ఉప్పుకాయలు అనేది అంటే ఉప్పు మిరపకాయలు అనేది వేపుకున్నాను. దాంట్లోనే పోపు అనేది ఇప్పుడు ఆవాలు, కొంచెం ఆనియను, మనం ఏమి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, ఇలా పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కరివేపాకు, ఆనియన్ కొంచెం బ్రౌన్ వచ్చిన తర్వాత కరివేపాకు. ఇప్పుడు ఆ ఎనుపుకున్న బజ్జీ డైరెక్ట్గా దీంట్లో వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేడి మీద వేసుకుంటేనే బాగా ఇలా ఆయిల్ అంతా పైకి వస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వంకాయ బజ్జి అనేది సూపర్గా ఉంటుంది. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి.